Hello guys, welcome back to my channel mom and Mokshi vlogs. ఈరోజు మా vinayaka chaviti పండుగ మా ఇంట్లో ఎలా జరుపుకున్నామో, మా ఏరియాలో vinayaka chaviti ఎలా జరిగిందో మీకైతే షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో చూసే ముందు నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా వీడియోలోకి వెళ్తే స్టార్టింగ్ అయితే మాకు వినాయకుడిని మా క్వార్టర్స్ దగ్గర తీసుకొస్తున్నారనమాట. అప్పుడు చూసారా ఎంత హడావిడిగా ఉందో. మన సైడ్ ఆంధ్రాలో ఎంత గ్రాండ్గా చేసుకుంటామో అంతకన్నా గ్రాండ్గా మరాఠీ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళకి పెద్ద పండుగ ఇదే కదా, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా కోలాటాలు, డ్యాన్సులు, డ్రమ్స్తో ఇంకా చాలా చేశారనమాట. అంతా ఊరేగింపుగా ఇలా చేసి వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. ఇంకా మా ఇంట్లో అయితే మా అత్తయ్యకి ఇంకా గరికైతే ఇలా మాల కట్టమని ఇచ్చాను. పూలమాలలు అవి ఏమైనా కట్టాలంటే మా అత్తయ్యే చాలా బాగా కడతారు. ఇంకా వినాయకుడికి అయితే ఇవి రెడీ చేస్తున్నారు. నేనైతే ఇంతలోపు ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. మోదకాలు ప్రిపేర్ చేస్తున్నా ఫ్రైడ్వి. ఇంకా ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసేసాను ముందే. ఇంకా ఉండ్రాళ్ళ పాయసం కూడా చేశాను. ఇలా శనగలు ఉడకబెట్టాను. ఇందులో పప్పు, కొబ్బరికూర అన్నీ వేసి ఉండ్రాళ్ళ పాయసం చేశాను అనమాట. ఇంకా మోదకాలు కూడా రెడీ అయిపోయి ఇవైతే ఫస్ట్ టైం చేశాను నేను ఇలా ఫ్రైడ్వి. ఇంకా చలివిడి వడపప్పు కూడా చేశాను అనమాట. ఇంకా మా బుజ్జి గణపతికి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి ఇంకా బ్యాక్ డ్రాప్ ఏమీ లేదు, ఇలా న్యాచురల్గా చేద్దామని చెప్పి నిన్న నైటే నేను ఇదంతా డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఇంకా వినాయకుని విగ్రహం కూడా నేనే మట్టితో చేశాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో నేను డెకరేషన్ మట్టి బొమ్మ ఎలా చేశానో పెట్టాను, చూడండి మన ఛానల్లో. ఇంకైతే మా అత్తయ్య కట్టారు కదా మాల, అవన్నీ కింద వేసుకున్నాను అనమాట. కొంత బ్యాక్ డ్రాప్కి యూజ్ చేశాను నైట్. ఇలా మొత్తం అన్ని పువ్వులు అవన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. అంతా అయ్యాక ఇంకా పూజ చేద్దామని స్టార్ట్ అవుతున్నా అనమాట. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి టై అంటే ఈరోజు ఇక్కడ కేరళలో vinayaka chavitiకి ఇంకా హాలిడే లేదనమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయింది. తెలుగు వాళ్ళందరిది అదే బాధ, ఇంకా మన తెలుగు పండుగలకి ఏవి హాలిడేస్ ఇవ్వరు వాళ్ళకి. సో ఇంకా పూజ కోసం నేను ఇలా మారేడాకులు, ఉసిరాకులు, గరిక, జమ్మి ఇలా నాకు దొరికినవి కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టుకొని ప్రసాదాలు అవన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాము నేను అత్తయ్య. బాబు అయితే ఇంకా ఆడుకునే పనిలోనే ఉన్నాడు, రమ్మంటే రాలేదు. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. మార్నింగ్ దీపం నార్మల్గా పెట్టేశాను పూజ రూమ్లో. ఇంకా ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను. మాకు కథ చదివే అలవాటు కూడా ఉందన్నమాట. ఇంకా అష్టోత్తరాలు అవన్నీ చదువుకుని కథ కూడా చదువుకొని పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాం అనమాట. మా హస్బెండ్ కూడా ఉంటే బాగుండేది. ఇంకా మా ఏరియాలో అయితే చాలా బాగా గ్రాండ్గా చేస్తున్నారు మా క్వార్టర్స్లో. ఇంక ఇంట్లో పూజ అవడం వల్ల అక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇలా హారతి అయితే ఇచ్చేసాము. ఇదంతా చూడండి ఎలా అనిపించిందో చెప్పండి. డెకరేషన్ అయితే సింపుల్గా అలా న్యాచురల్గా చేశాను అనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేసాను గణపతికి. పూజ అయితే చాలా బాగా అయిపోయింది. ఇంకా బాబు చిన్నవాడు కదా, అందుకే ఇంక ఇంట్లో త్రీ డేస్ అలా ఉంచుదాం అనుకున్నా కానీ ఇంకా బాబుతో అవ్వదు, వాడు మొత్తం అంతా గలీజ్ చేసేస్తాడు, ఏవి తిన్నగా ఉంచడు. సో పిల్లలతో అవ్వదు కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా చూడాలి ఏమవుతుందో. ఇంకా పూజ అయితే నిజంగా బాగా అయిపోయింది. కేరళలో రెండోసారి అనమాట నేను vinayaka chaviti చేయడం. ఇంకొకసారి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేసాము. ఇంకా బయట క్వార్టర్స్లో కూడా చాలా బాగా చేస్తారు, మీకు ఆ వీడియోస్ కూడా చూపిస్తాను. ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇదైతే నెక్స్ట్ డే ఒక థర్డ్ డే మా క్వార్టర్స్ దగ్గర థర్డ్ డే ఇలా భోజనాలు పెట్టారు మరాఠీ వాళ్ళు అనమాట. చాలా బాగుంది వాళ్ళ ఫుడ్. ఇంకా ఈవినింగ్ మా వినాయకుడిని నిమజ్జనం చేద్దామని చెప్పి ఇలా దీపం పెట్టి పూజ అయితే ఫస్ట్ చేసామన్నమాట. మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఇలా పూజ చేసి హారతి అయితే ఇచ్చాము. ఎలాగో మార్నింగ్ లేరు కదా, ఇంకా మూడు సార్లు ఇలా కదపాలి కదా మనం నిమజ్జనం చేసే ముందు పీఠం దగ్గర నుంచి. సో ఇలా కలిపేసి నిమజ్జనానికి అయితే స్టార్ట్ అయ్యాము నేను మా హస్బెండ్. ఇంకా నేను బాబు హస్బెండ్ అయితే నిమజ్జనానికి వెళ్దామని చెప్పి బీచ్కి అయితే వెళ్తున్నాము. మా దగ్గరలో కన్నిమలై అని ఒక బీచ్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. కేరళలో క్లైమేట్ని నమ్మడానికి అస్సలు లేదనమాట. మేము వెళ్ళేంత వరకు బాగానే ఉంది, వెలుతురుగానే ఉంది, అసలు క్లైమేట్ కూడా బాగానే ఉంది. ఒక్కసారిగా వర్షం వచ్చేసింది అనమాట. బీచ్ దగ్గర ఇలా దిగామో లేదో వెంటనే వర్షం. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేయడానికి కూడా మా ఆయన మమ్మల్ని రానివ్వలేదు, వర్షం ఎక్కువ పడుతుంది, ఇంకా బీచ్ సౌండ్కి భయమేసింది. ఇంకా అక్కడ నిమజ్జనం చేసి వచ్చేసారు మా హస్బెండ్. ఇంకా మా ఏరియాలో వినాయకుడిని పెట్టామని చెప్పాం కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. మా మోక్షి భజనలు చేసేస్తున్నాడు ఆ సాంగ్స్కి. ఇదిగోండి ఈ ఈ గణపతినే పెట్టారు, చాలా బాగుంది విగ్రహం అయితే. మా మోక్షి అయితే అక్కడ ప్రతిసారి అత్తి అయితే తీసుకొస్తారనమాట ఇక్కడికి వినాయకుడి దగ్గరికి, మార్నింగ్ ఈవినింగ్. ఇలా మేము కూడా వాడిని తీసుకొస్తే బాగా ఆడుకున్నాడు. ప్రసాదం తీసుకుని ఇలా అయితే వచ్చేసాము. ఇంక నెక్స్ట్ డే అయితే ఇలా సత్యనారాయణ స్వామి వ్రతాలు, ముగ్గుల పోటీలు, చాలా పిల్లలకి గేమ్స్ అలాంటివన్నీ చాలా పెట్టారనమాట ఇక్కడ. ఇంక ఇంటి దగ్గర కూడా మాది ఇయర్ అయితే చాలా బాగా పూజ అయిపోయింది. తర్వాత అయితే లాస్ట్లో ఇలా అయితే పిక్స్ తీసుకున్నాము. మీ vinayaka chaviti మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.